ఏంది డాడీ, ఎట్లా తిరుగుతున్నావు? చూడు, మావాడు అంగడి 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 తిరుగుతాడు. అయ్యో, పడ్డాడు. డాడీ, ఏమైంది డాడీ? పడ్డాడు. ఏమైంది మా డాడీకి ఇవాళ? అయిపోయింది మా డాడీ. సరే, నిద్ర వచ్చింది కావచ్చు. తందానా. చూడు డాడీ, ఓ డాడీ, ఇటు చూడు. ఏమైంది డాడీ? మా డాడీ ఆనందం వేరు. ఒకటే తిరుగుడు తిరుగుతాడు. అన్ని మా వాని ఆనందం చూడు. అంటే మా వాని ఆనందమే వేరు. అయ్యో డాడీ, పడితే తాకుతాయి డాడీ. చూడండి ఫ్రెండ్స్, మా వాని ఆనందమే వేరు ఇవాళ. మా వాడు కబడ్డీ ఆడతాడు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా వాని ఆనందమే వేరు. అగ, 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 అగ. డాడీ, కళ్ళు తిరుగుతాయి డాడీ, చెప్పేది విను. చెప్పేది విను డాడీ. అగ్గు, అగ్గు.